Ne? Öyle, öyle. Ne demek? Kes, kes. Derya, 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 derya. Kırışo, kırışo. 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 Kırışo,

సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉంది సార్ మేము అందరం మేజర్స్ మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో అసలు కొట్టే రూలే లేదు అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచే కొట్టారు మేము డిగ్రీ స్టూడెంట్ సార్ ఆల్రెడీ మాకు ఆ స్టేజ్ అయిపోయింది మేము అందరం మేజర్స్ అందరికి మా అందరికి ఓటకుంది అమ్మట్ ఎట్లా కొడతారు సార్ ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇయదు మా పేరెంట్స్ ఏం చేసి సార్ ఎట్లా పట్టు అట్లా మాట్లాడతారు సార్ అసలు మా మేడం మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్ మీద దగ్గపడుతుంది అంటే నైట్ టైం లోల్హాల్ మా మమ్మీ దగ్గర మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ ఏ సార్ ఆ బాధ మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్ గా మాట్లాడే సార్ అసలు కరెక్ట్ గా కమ్యూనికేషన్ అనేది సార్ బాగా సపోర్ట్ సార్ మేము పట్టుకున్నాం అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది మేడం వద్దు ఏసీ మేడం కూడా సస్పెండ్ చేయాలి

అందరం భయపడుతున్నారు సార్ ఏం జరుగుతుందని వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నారు సార్ అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడు మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ మేము అందరం ఆడపిల్లలు సార్ షార్ట్స్ వేసుకుంటాం ఇంకెట్లనే ఉంటాం సార్ మేము కాలేజ్ లో ఉంటున్నాం హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్ మేము ట్రస్ట్ టెస్టెండ్ చేసుకుంటాం కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్లా ఉంటారు సార్ అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చు సార్ తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావచ్చు బయటికి సార్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే ఓకే సార్ కానీ మా ఏజ్ పర్సన్ అట్లా ఉంటారు సార్ అమ్మాయిలు అసలు ఇది థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ లైవ్ ఛానల్